మహబూబ్ నగర్ జిల్లా కోయిల్కొండ మండలం అంకిల్ల గ్రామానికి చెందిన రఘునాథ్ను తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శిగా నియమిస్తూ రాష్ట్ర అధ్యక్షుడు మంత్రి నరసింహయ్య నియామక పత్రాన్ని అందజేశారు. అనంతరం ఈ సందర్భంగా మాట్లాడుతూ సంఘం బలోపేతం కోసం ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా దళితుల ఐక్యత కోసం పోరాటాలు చేయాలంటూ పిలుపునిచ్చారు.
కోయిల్కొండ మండలం అంకిల్ల గ్రామానికి చెందిన ప్రజాప్రతినిధి ఎంపీటీసీ తలారి రఘునాథ్ గారిని తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శిగా నియమించి నియామక పత్రం అందజేయడం జరిగింది. వారికి తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర కమిటీ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. గతంలో జిల్లా కమిటీగా జిల్లా కమిటీలో జిల్లా బాధ్యతలతో పాటు అనేక దాదాపుగా పది సంవత్సరాల నుండి అనేక కార్యక్రమాలు చేసినటువంటి అనుభవం తలారి రఘునాథ్ గారికి ఉన్నది. కాబట్టి ఆయనని ఆయన సేవలు రాష్ట్ర వ్యాప్తంగా అవసరం కాబట్టి తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శిగా నియమించడం జరిగింది. జాతి ప్రయోజనాల కోసం, జాతి అభివృద్ధి కోసం కృషి చేయాలని ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. ఎక్కడ ఈ రాష్ట్రంలో ఎక్కడ ఎవరికి ఏం అన్యాయం జరిగినా ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాలలకే కాకుండా దళితుల అందరి పక్షాన పోరాటం చేయాలని కూడా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇది ఈ రాష్ట్రంలో మాలలు పూర్తి స్థాయిలో వెనుకబాటుకు గురవుతూ ఉన్నారు. ఒక పక్క అగ్రవర్ణ రాజకీయ పార్టీలు ఎస్సీ వర్గీకరణ పేరుతోన మాలలను అణచివేసే ధోరణి చేస్తూ ఉన్నది. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా, అదేవిధంగా దళితుల ఐక్యత కోసం, దళితుల యొక్క అభివృద్ధి కోసం ఏదైతే ప్రభుత్వం అందిస్తూ ఉన్నదో ఆ ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలన్నింటినీ కూడా మాల జాతికి, దళిత జాతికి అందే విధంగా కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఎక్కడ దళితుల మీద దాడులు జరిగినా కూడా వారి పక్షాన నిలబడి వారికి న్యాయం జరిగే వరకు కూడా పోరాటం చేయాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.